మీడియాని పిలిచినామంటే మా పని పరిష్కారం అయితలేదు. మరి కాకుంటే ఇట్లనే గిట్టు ఉండే అనుకో, పునాకు కూడా మీ హెడ్ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేస్తాం.
అంటే స్థిరం లేని జీవితం మీద ప్రతిసారి పోయి కంప్లైంట్ ఇవ్వమంటే ఎట్లిస్తారండి చెప్పండి? అందుకనే కొంచెం శ్రద్ధ పెట్టి చూసి మీరు, వాసన బాగా వస్తుంది, నిలబడలేని పరిస్థితి.
స్మెల్కే వశపైతలేదు అసలు ఈ.
ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఎంత తొందరగా వేయాలి పని. 20 సంవత్సరాల నుంచి వెళ్ళి అశ్రద్ధ చేస్తే ఎట్లనండి?
డ్రైనేజీలల్లా మోరీలల్లా నీళ్లు బయటకు వచ్చి నీళ్లు నిలబడితే ఎట్లా ఇంట్లోకి బయటకు పోవాలి? అసలు ఎట్లా ఉండాలి? సికింద్రాబాద్ కంటోన్మెంట్ 8వ వార్డుల రాజీవ్ కాలనీల బాధ ఇప్పటిది కాదంట, 20 ఏండ్ల సంధిది. ఇక వీళ్ళకి 20 ఏండ్ల నుంచి కంటోన్మెంట్ కు వాళ్ళ కాలనీకి తిరుగుతున్నాం అంటుండ్రు గాని ఎవ్వరు పట్టించుకుంటలేరంట. కంటోన్మెంట్ సార్లు జర ఇప్పటికైనా గీల బాధ పట్టించుకోరి. మా రిజిస్టర్ REGSCBNEWS channel ఇలేకరి కూడా గాడికి పోయిండు. ఇక గా ముచ్చటేందో సూదాం పాండ్రి.
కంటోన్మెంట్ నియోజకవర్గంలో అధికారుల నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగా ట్యాక్స్ మీద ఉన్న ధ్యాస ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో లేదు అని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. కంటోన్మెంట్ నియోజకవర్గం 8వ వార్డులో ఇక్కడ dowvtounbazar Rajiv colony సంబంధించి కొంతమంది మహిళలు తమ సమస్యను వివరిస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అసలు ఇక్కడ ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, మీరు ఇక్కడ ఉన్న పరిస్థితులను చూసి చాలా బాధ.
డ్రైనేజీ అసలు అయితే న్యాచురల్ స్లోప్ వాళ్ళకి తెలుసు. వాళ్ళకి తెలిసినా మేము ఎన్నిసార్లు చెప్పినా అసలు వస్తున్నారు, చూస్తున్నారు, ఏదో కొంచెం చేపిస్తున్నారు, వెళ్తున్నారు. అది కాదు పర్మనెంట్ సొల్యూషన్. మాకు పర్మనెంట్గా అంటే పర్మనెంట్గా కావాలి. మేము 20 ఇయర్స్ నుంచి ఇబ్బంది పడుతున్నాము. ఫస్ట్ ఇటు ఉండే, ఇప్పుడు ఎటు చేస్తారో చెయ్యనియండి. వాళ్ళకి ఇంజనీర్స్ కదా, వాళ్ళకి తెలుసు కదా. మేము చదువుకోలే, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళకి అన్ని తెలుసు. వాళ్ళు వచ్చి వాళ్ళు కరెక్ట్గా ఎట్లుంటుందో అట్లా ఇది మొత్తం వాటర్ మంచిగా పోయేటట్టు చెయ్యాలి.
డ్రైనేజ్ సమస్య మీకు ఎప్పటి నుండి స్టార్ట్ అయింది?
20 ఇయర్స్ నుంచి స్టార్ట్ అయింది, ఇప్పుడు ఒక్క రోజు నుంచి కాదు. 5 ఇయర్స్ మాత్రం మంచిగా ఉండే, ఇటు సైడ్ ఉండే. ఆ తర్వాత నుంచి అపార్ట్మెంట్స్ వచ్చినాయి. దాని తర్వాత మాకు ఇది బ్లాకేజ్ స్టార్ట్ అయింది. కాకపోతే ఇక్కడ నుండి కాదు, అక్కడ నుండి కూడా ఇటే ఉంది స్లోపు. ప్రాబ్లం చాలా డౌన్ ఉంది. ఆ డౌన్ వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి వాళ్ళకి అర్థమవుతుంది, వచ్చి చూస్తే అర్థమవుతుంది. వస్తున్నారు, కొంచెం వాళ్ళ పనోళ్ళతో చేపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అది కాదు ప్రాబ్లమ్. ఇప్పుడు మొత్తం పర్మనెంట్గా చేపియాలి వాళ్ళు. అలా లేకుంటే మాత్రం చాలా సీరియస్ అవుతుంది. ఇప్పుడు మేము చెప్తున్నాం, కంటోన్మెంట్ ముందు వచ్చే కూర్చుంటాము, ఇంకేదన్నా కూడా చేసుకుంటాం మేము.
మొత్తం
ఇంట్లోకి ఎక్కువనే ఉన్నాయి.
పరిస్థితి ఏమైనా ఉందా?
రోడ్ల మీదకి అసలు మేము రోడ్ల మీదకి వచ్చే పరిస్థితే లేదు. మాకైతే ఇంట్లో నుంచి బయటకు వచ్చే పరిస్థితే లేదు. ముఖ్యంగా మా ఇంటి ముందు ముఖ్యంగా వద్దు చూస్తున్నారు కదా, ఇది మా ఇల్లు, ఇది మొత్తము నిండిపోతది. వీళ్ళకి రారాదు, వీళ్ళకి రారాదు, మాకు రారాదు. వాళ్ళకి 2 గేట్లు ఉన్నాయి కాబట్టి అటు సైడ్ నుంచి వెళ్ళిపోతారు.
మాకు రాలేని పరిస్థితి. స్నానం చేసి బయటకు వద్దామంటే ఆ స్మెల్కి ఏం చేయలేము. బండి వేసుకొని బయటకు వెళ్తే ఏడ పడతామో కూడా తెలియదు. బయటకు అసలు మొత్తానికి రాలేము. మళ్ళీ ఈ వాటర్ రావడం వల్ల మాకు వాటర్ ఎలర్జీ, మా బోర్లకి వాటర్ కూడా అట్లా వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. జ్వరాలు వస్తున్నాయి అందరికి, పిల్లలు పెద్దలు అందరు సిక్ అవుతున్నారు. 1 వీక్ ఒకసారి ఇట్లా అందరికి హాస్పిటల్కి పెట్టాల్సి వస్తుంది. ఇంట్లో కూడా ఏం చేయలేకపోతున్నాము. బయటకు అసలు వచ్చి నిలబడలేము. పిల్లలు బయట ఆడుకోవడానికి ఒక రోజు కూడా లేదు. ఒక వర్షం పడితే రోడ్ మీద జామ్ అవుతుంది, అదంతా వెనకకి రిటర్న్ వస్తుంది మాకు.
హలో నమస్కారం సార్. అయితే ఇది డ్రైనేజ్ వాటర్ తోటి బాగా ప్రాబ్లం అవుతుంది అందరికి. డెంగ్యూ జ్వరాలు బాగా అంటే బాగా ప్రాబ్లం అవుతుంది. ఇది చిన్న విషయం అని నిర్లక్ష్యం చేస్తారు కానీ మాకు 20 సంవత్సరాల నుంచి ఇదే ప్రాబ్లం ఉంది. ఇది ఎప్పటికీ సొల్యూషన్ అయ్యేటట్టు సాల్వ్ చేస్తారని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు బయటకు రాని పరిస్థితి, జ్వరాలు పట్టించుకుంటారు.
20 సంవత్సరాల నుంచి అని చెప్తున్నారు కదా, మరి ఎప్పటి నుండి ఎవరు రాకపోవడం మరి మీరేం?
వచ్చారు, వచ్చి చేస్తున్నారండి, కంప్లీట్ చేస్తున్నాము.
మేము కంప్లైంట్ చేస్తున్నాము ఆ ఒక్క రోజే.
వచ్చి ఒక 2 రోజులు 3 రోజులు కంటిన్యూ వస్తారు, మళ్ళీ మానేస్తారు. మళ్ళీ కంప్లీట్ ఇవ్వడం అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే స్థిరం లేని జీవితం మీద ప్రతిసారి పోయి కంప్లీట్ ఇవ్వమంటే ఎట్లిస్తారండి చెప్పండి. అందుకనే కొంచెం శ్రద్ధ పెట్టి చూసి మీరు, వాసన బాగా వస్తుంది, నిలబడలేని పరిస్థితి.
స్మెల్కే వశపోతలేదు అసలు. ఈ
ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు మీరు ఎంత తొందరగా వేయాలి పని. 20 సంవత్సరాల నుంచి వెళ్ళి అశ్రద్ధ చేస్తే ఎట్లనండి?
Irrigation deputy retired. ఇక్కడ నేను ఇక్కడ ఉండబట్టి 3 years అవుతుంది కొత్త ఇల్లు కట్టుకొని. అంతకుముందు 20 years నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. దీని విషయము ఎప్పుడు మేము CEO గారికి లెటర్ ఇచ్చినాం, ఒక 20 మంది పోయి కలిసిండ్రు. ఎమ్మెల్యే గారికి లెటర్ ఇచ్చినాం. ఆ లెటర్ వారి ఎమ్మెల్యే గారి లెటర్ కూడా CEO ఆఫీస్లో ఇచ్చినాం. ఇక అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అని అనే ముచ్చట్లేదు తప్ప, ఏమనంటే మనం గోపడితే ఒక ఇద్దరిని మందిని గైలు పట్టుకొని వస్తారు, పెద్దయి అంత గైల పట్టి పొడుస్తారు. పొడిస్తే నీళ్ళన్నీ పోతాయి. మళ్ళీ ఎప్పుడు తిరగని మళ్ళీ గబ్బు వాసన చూడు, ఇక్కడ నిలబడుతుంది కదా, మీరే ఇప్పుడు మీడియాగా వచ్చారు కదా, ఎంత బ్యాడ్ స్మెల్ వస్తుంది. దాని విషయం అంటే బ్లీచింగ్ పౌడర్ చల్లుతారు ఏమన్నా అంటే. దీనికి మాకు పర్మనెంట్ సొల్యూషన్ కావాలి సార్. పచ్చుడు పోవుడు అంటే కలవది. మళ్ళీ ఎందుకోసం మీడియాని పిలిచినామంటే మా పని పరిష్కారం అయితలేదు. మరి కాకుంటే ఇట్లనే గిట్టు ఉండే అనుకో, పునాకు కూడా మీ హెడ్ ఆఫీస్ కూడా కంప్లైంట్ చేస్తాము, అవసరమైతే మన ఏది గవర్నర్కు చేస్తాము. మరి మా పనే అది. మరి ఏం చేయమంటావు? ఇక్కడ ఉండమంటావా, ఇల్లు కట్టుకున్నామా అమ్ముకొని పోమంటారా? మా పరిస్థితి ఏమిది? పిల్లలు మన ట్యాక్సీలు కడుతున్నాం, మున్సిపాలిటీ మీ కంటోన్మెంట్ బోర్డు ఏమైనా ట్యాక్సీలు గిట్ట ఆపినామా? వాటర్ ట్యాక్సెస్ అవి పెడుతుర్రు ఈ మిషన్లు. ఆ మోటార్ పెట్టి అవి ఎంత వస్తుందో రీడింగ్ తీసుకొని ఆ పైసలు వసూలు చేయబడుతుంది. అన్నీ చేస్తుంది, బరాబరే ఉంది. మాకైతే ఈ ప్రాబ్లం సాల్వ్ అయితే చేయాలి కదా. పర్మనెంట్ ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే సెంట్రల్ డ్రైనేజ్ చేయాలి సార్. మీరు ఒక ఇంజనీరే, నేను ఒక ఇంజనీర్ని. కావాలంటే మీరు వచ్చి లెవెల్స్ తీసుకోండి. లెవెల్స్ తీసుకుంటే బయటపడుతుంది. అదేమో అప్ ఉంది, అదేమో లో లెవెల్ ఉంది. లో లెవెల్తోని అక్కడ డ్రైనేజ్ అంతా ఇటు వస్తుంది. అంటే ఎవడో ఏరిగినది మాకు వస్తుంది, మేము ఏరిగింది మాది కాదు, ఆ ఏరిగింది కూడా మాకే వస్తుంది. అంటే ఇది ఏంది? మేము ఉండమంటావా పొమ్మంటావా? పిల్లలకు జ్వరాలు. మా బాబు అయితే మొన్న కిమ్స్లో జాయిన్ అయ్యి దాదాపు నెల రోజులు కిమ్స్లో ఉన్నాడు. అవు ఈ జ్వరం పెట్టుకోమంటావు, ఏం కథ? మీరు కూడా డిపార్ట్మెంట్గా ఆలోచించి తగిన పరిష్కారం ఆలోచించి మాది సాల్వ్ చేయాలని కోరుకుంటున్నాను.
నమస్తే సార్.
ఇగో బ్లీచ్ చేశారు, బ్లీచ్ అంతా చూపించండి.
ఇది న్యాచురల్ ఫ్లో యాక్చువల్లీ మాది ఇటు ఉండే సార్, ఇప్పుడు ఇటు చేశారు. ఇది 2 టైమ్స్ ఇదే చేశారు. దీనికి చెప్పినా కూడా అలా అర్థమైతలేదు. మాదేమో లో ఉన్నది, అదేమో హైట్ ఉన్నది. ఇప్పుడు నిన్న కూడా ఒక ఇంజనీర్ వచ్చాడు, ఇంజనీర్తో డిస్కషన్ చేసి ఒకటే అంటున్నాడు, దానికి సొల్యూషన్ మేమేం చేస్తాము మీరే చెప్పండి అంటు. ఒక ఇంజనీర్ ఉన్నప్పుడు డిపార్ట్మెంట్లో ఆయన శాలరీ తీసుకున్నప్పుడు ఆయన జాబ్ అది, ఆయన సొల్యూషన్ తీయాలి. మేము ఆవేదన చేసేది ఒకటే ఏంది, మాకేమైనా సొల్యూషన్ తీసి రివర్స్ రాకుండా ఈ వాటరు న్యాచురల్ ఫ్లోగా అయితే చేయలేకపోతున్నాడు. కనీసం ఈ ఫ్లోనన్నా తీసుకెళ్ళి ఆ హైట్ ఉన్న దానికి కొంచెం డౌన్ చేసి మాకు లెవెల్ కలుస్తాడు చేయమని చెప్పి లాస్ట్ 20 ఇయర్స్ నుంచి ఇదే చెప్తున్నాం. ప్రతిసారి వస్తారు, కొంచెం ఓవర్ఫ్లో అయిందంటే అటు పట్టుకుంటాడు, బద్ద కొడతాడు, పోతాడు. ఇంతకుముందుకైతే డబ్బులు పెడుతుండే మేమైతే, పిలవాలి అంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి, లేకుంటే రారు. ఇప్పుడు ఏంటంటే ఈడ ఒక ఆఫీసర్ ఉంటాడు కాబట్టి ఆయన ప్రోత్సాహంతో ఇది కొంచెం అన్న వచ్చి ఒక 1 డేనో 2 డేస్కి ఒకసారి వెళ్తున్నప్పుడు చేస్తారు, పోతారు. కానీ దీనికి సొల్యూషన్ మాత్రం ఇస్తలేరు. ఆయన లేడనుకోండి ఇది కూడా ఉండదు, ఎవరు పట్టించుకోరు. నేలైనా అంటే ప్రతిసారి మేము పోయి కంటోన్మెంట్లో ఒక ఆఫ్ లెటర్ పెట్టి సార్ ఇట్లా లీక్ అవుతుంది బయటకు వస్తున్నాయి అంటే వాళ్ళు ఏం చెప్తారు, పంపిస్తున్నా అంటాడు. అది ఒక రోజు తీసుకుంటారు. గల్ఫర్ అంటే రోజు వస్తుంది సార్ గల్ఫర్ తీయనీకి, వాళ్ళు అంటే రోజు 2000 పెట్టాలా మీ ఏరియాకే అంటారు. ఎన్ని రోజులు అంటుంది ఇట్లా మాకు. ఒక రోడ్డు ఉన్నది చూడండి ఒకసారి, ఇట్లా రోడ్లా కనిపిస్తున్నది ఇది. అసలు ఇది కాలనీలో ట్యాక్సెస్, హై ట్యాక్సెస్ కడుతున్నాం మేము. We are paying more than municipal. Water bill, వాటర్కి ఏమొస్తుంది సార్, 3 డేస్కి ఒకసారి వాటర్ వస్తుంది మాకు. 3 డేస్కి ఒకసారి వస్తుంది లిటరలీ. అది సన్నగా చెప్తాడు, గంట సేపు, పావు గంట వస్తే రాదు. దాని ట్యాక్స్ మాత్రం పక్కా ఎవ్రీ మంత్ బిల్లు పక్కా వస్తుంది. అది మేము కట్టాలి, ట్యాక్స్లు కట్టాలి, వాటర్ బిల్ కట్టాలి. మళ్ళీ రోడ్లు మాత్రం ఎవరు పట్టించుకోరు. రోడ్ రాక ఎన్ని రోజులు అవుతుంది చూడండి మీరే. ఇది ఒక స్వచ్ఛ భారత్ అవార్డు అని చెప్పి చూసుకున్నాను సార్ కంటోన్మెంట్లో. ఇలాంటి ఫస్ట్ ఇక్కడ వచ్చి చేసినాక అప్పుడు అవార్డులు తీసుకోవాలి. ఊరికైనా అవార్డు పెట్టుకొని ఆడ పోస్టర్లు పెట్టుకుంటే కాదు. కంటోన్మెంట్లో ఇక్కడ వచ్చి ఈ సొల్యూషన్ తీసి మా నుంచి స్వచ్ఛ భారత్ అన్నది పబ్లిక్ నుంచి అవార్డు అన్నది రావాలి, మౌత్ నుంచి, పత్రం నుంచి కాదు సార్. సో మా ఆవేదన ఏదంటే ఫస్ట్ మాకు ఒక మిడిల్ నుంచి అన్న ఇంజనీర్ కరెక్ట్ ఒక లెవెల్ వేసి పరిష్కారం ఇవ్వమనండి. ఒక రోడ్డు, ఈ రెండు చేయండి సార్ దయచేసి ప్లీజ్.